హాయ్ అండి, hello once again welcome back to our channel. ఇవాళ నేను మీతో ఒక ఇంపార్టెంట్ వీడియో అండి, చాలా యూస్ఫుల్, చాలామందికి యూజ్ అవుతుందని ఈ వీడియో నేను చేస్తున్నానండి. మనం తీసుకునే రేషన్ రైస్లో చాలా మటుకి Plastic Rice కలుస్తుందండి. మీరు యూస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. దీంట్లో డిఫరెంట్ Plastic Rice కలుస్తుంది. అది ఎలా మనం కనిపెట్టాలో, అది ప్లాస్టిక్ రైసా కాదా అని చెప్పి విత్ ప్రూఫ్స్ మా మమ్మీని మీకు చూపిస్తుందండి. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో రైస్ తీసుకుంది, దోశల కోసమని పెడుతుంది. చూడండి ఎలా చూపిస్తుందో మీకు.
ఒక్కసారి బియ్యం చూడండి ఎలా ఉన్నాయో. ఇవి మనీ రేషన్ బియ్యం అండి.
మనకి చాలామందికి తెలియకుండా మనం
అయితే నాకు 2 సార్లు బియ్యం కడుతుంటే ముద్ద ముద్ద అయిపోయి అంటుకుపోయి కింద పోయి జిగురు సాగుతుంది. బియ్యం పుచ్చిపోతే జిగురు సాగదు, ఇరిగిపోయిద్ది. సరే ఏంటి ఇలా ఉన్నాయి బియ్యం చూద్దామని అనుమానం వచ్చి నాకు ఏరానండి నేను బియ్యం అన్నీ. ఆ బియ్యం ఈ బియ్యము చూద్దాం అసలు అని బియ్యం ఏరానండి. చూడండి ఎన్ని బియ్యం వచ్చినాయో ఏరితే ఇవన్నీ ప్లాస్టిక్ బియ్యం అండి. ఈ బియ్యం ప్లాస్టిక్ బియ్యం, ఆ బియ్యం మంచి బియ్యం. అంటే అన్ని బియ్యంలో ఇన్ని వచ్చినాయి అండి. ఇవన్నీ మన కడుపులో పోతే ఎంత అవుతుందో చూడండి. తర్వాత మళ్ళీ నేను కడుగుతానండి, చూడండి ఒకసారి.
బియ్యం కడిగేసుకొని దోశలకి మనం పట్టేసుకుంటాము. కొన్ని బియ్యం మనకి చాలా స్టిక్కీగా, మనకి మోస్ట్లీ బియ్యం తేలితే అవి ప్లాస్టిక్ రైసేనండి. చూడండి, చాలా వీడియోస్లో కూడా చెప్పారు. ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూసి కొంచెం మీకు, మనం మోస్ట్లీ ఊరిలో అందరం, ఊరే కాదు ఎక్కడైనా మనకి రేషన్ రైస్ అనేది ఇస్తుంది. మోస్ట్లీ మనం దోశలకి, అరిసెలకి వీటికి యూజ్ చేస్తాం కదండి.
చూసారు కదండి,
సో ఒకసారి పిల్లలకి పెడతాము, సో జాగ్రత్తగా యూజ్ చేసుకోమని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి.
బియ్యం ఏరి కడిగాని రోజు రాలేదు శుభ్రంగా. ఈ బియ్యపు గింజలాగా ఉన్నాయి ఒకసారి పరుసు పెట్టి మీరు చూడండి. ఈ నీళ్ళు వంపుతాను, మామూలు బియ్యంతో పాటు ఇవి కూడా ఆరబెడతా. చూడండి బియ్యం, ఆ బియ్యం.
చాలామందికి యూజ్ అవుతుందని కేవలం చేస్తున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల చాలామందికి యూజ్ అవుతుంది. లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల కూడా ఈ వీడియో చాలామందికి స్ప్రెడ్ అవుతుంది. Thank you friends, thank you.
నాకు పట్టుకునే వాళ్ళు ఎవరు లేరండి ఫోను. ఇంట్లో ఒకదాన్నే ఉన్నా. ఐడియా వచ్చింది, సరే చేద్దాం, ఇదేదో నలుగురు ఉపయోగపడుద్ది కదా చూపిద్దామని చేస్తున్నానండి. చూశారు కదా, చూశారుగా. ఇప్పుడు ఈ బియ్యం కదా, ఇవేమో ప్లాస్టిక్ బియ్యం, ఇవి మంచి బియ్యం. చూసారుగా, రెండు ఎండలో పెడదాం, కాసేపు ఎండలో పెడదాం రెండు. దానికి దీనికి ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక చూడండి, ఇది చూడండి, ఇది బియ్యం, పొడి బియ్యం. ఇది చూడండి, వస్తుంది గిన్నె కత్తుకొని రావట్లా. ఇదిగో చూడండి, గిన్నె కత్తుకొని రావట్లే. ఇక బియ్యం లేగట్లా చూడండి. ఇదైతే ఇగో ఇది చూడండి, అసలు రావట్లా గిన్నె కత్తుకొని. ఇదిగో ఇది చూడండి, ఇది చూడండి ఎట్టుంది. నాకు అనుమానం వచ్చి ఏందా బియ్యం కడిగినప్పుడల్లా తేలిపోతున్నాయి, అంటుకుంటున్నాయి, బంక బంకకుంటున్నాయి అని చూసా. ఇవి బియ్యం చూడండి, ఈ ప్లాస్టిక్ బియ్యానికి ఏమంటారు వీటిని. ఇవి చూడండి ఎంత గలగలలాడుతున్నాయి.